హాయ్ ఫ్రెండ్స్, 1906లో ట్రాన్స్వాల్ ప్రాంతంలో ఆసియాటిక్ లా అమెండ్మెంట్ ఆర్డినెన్స్ అనే ఒక అన్యాయమైన చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం భారతీయులు, రంగుల వర్గాల వారు మరియు ఆఫ్రికన్లను అణచివేసేందుకు రూపొందించబడింది. ఇది బ్లాక్ యాక్ట్గా ప్రసిద్ధి చెందింది. ఈ చట్టం ప్రకారం భారతీయులు, ఆఫ్రికన్లను మరియు ఇతర ఆసియాటిక్ వర్గాల వారు తమ వేళ్ల ముద్రలు ఇవ్వడం, శారీరక పరీక్షలకు లొంగడం మరియు ఎప్పుడూ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో ఉండాలని బలవంతం చేయబడ్డారు. ఈ నియమాలను ఉల్లంఘించిన వారికి జరిమానా, జైలు శిక్ష లేదా దేశం నుంచి బహిష్కరించడం వంటి కఠినమైన శిక్షలు విధించబడ్డాయి. 1906లో ఈ అన్యాయ చట్టానికి వ్యతిరేకంగా MahatmaGandhi నాయకత్వంలో భారతీయులు పోరాటం ప్రారంభించారు. గాంధీజీ ఈ సమయంలో దక్షిణాఫ్రికాలో ఉన్నారు. గాంధీజీ 1893లో లండన్ నుండి న్యాయవాదిగా శిక్షణ పొంది దక్షిణాఫ్రికాకు వచ్చాడు. అక్కడ భారతీయ వ్యాపారస్తుల మధ్య జరిగిన వివాదాన్ని పరిష్కరించడానికి అతను వెళ్ళాడు. కానీ అక్కడి భారతీయుల పరిస్థితులు చూసి అతను వారి హక్కుల కోసం పోరాటం ప్రారంభించాడు. దక్షిణాఫ్రికాలో గాంధీజీ అనుభవాలు చూస్తే 1893లో గాంధీజీ డర్బన్ చేరుకున్న కొద్ది రోజుల్లోనే అతను ప్రిటోరియా వెళ్లాల్సి వచ్చింది. అతను ట్రైన్లో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ప్రయాణిస్తున్నప్పుడు అతని జాతి, రంగు కారణంగా పీటర్ మార్టిజ్బర్గ్ స్టేషన్ వద్ద బలవంతంగా దింపబడ్డాడు. ఆ రాత్రి అతను ఖాళీగా ఉన్న రైల్వే స్టేషన్లో గడిపాడు. ఈ అవమానం అతని జీవితంలో ఒక మలుపు తిప్పింది. అతను భారతీయుల హక్కుల కోసం పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాడు. 1906లో ఆసియాటిక్ లా అమెండ్మెంట్ ఆర్డినెన్స్కు వ్యతిరేకంగా గాంధీజీ నాయకత్వంలో భారతీయులు పోరాటం ప్రారంభించారు. సెప్టెంబర్ 11, 1906న జోహన్నస్బర్గ్లోని ఎంపైర్ థియేటర్లో ఒక బృహత్ సభ జరిగింది. ఈ సభలో గాంధీజీ Satyagraha అనే అహింసా పోరాట సిద్ధాంతాన్ని ప్రకటించాడు. ఇది అహింసా మార్గంలో అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ప్రేరణనిచ్చింది. ఆఫ్రికాలో గాంధీజీ యొక్క కార్యకలాపాలు చూస్తే 1903లో గాంధీజీ జోహన్నస్బర్గ్లో తన న్యాయవాద వృత్తిని ప్రారంభించాడు. అతను అక్కడ న్యాయవాదిగా పనిచేసిన మొదటి భారతీయుడు. 1904లో డర్బన్లో ఫీనిక్స్ సెటిల్మెంట్ను స్థాపించాడు. ఇది స్వయం సమృద్ధి మరియు నైతిక శిక్షణకు కేంద్రంగా మారింది. 1906లో బంబాతా రిబెలియన్ సమయంలో గాంధీజీ స్ట్రెచర్ బేరర్ కోర్సును ఏర్పాటు చేసి గాయపడిన వారికి సహాయం చేశాడు. 1910లో టాల్స్టాయ్ ఫార్మ్ను స్థాపించాడు. ఇది Satyagraha సైనికులకు శిక్షణ కేంద్రంగా మారింది. గాంధీజీ దక్షిణాఫ్రికాలో 21 సంవత్సరాలు గడిపాడు. అక్కడ అతను Satyagraha అనే అహింసా పోరాట సిద్ధాంతాన్ని రూపొందించాడు. 1914లో గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చాడు. భారతదేశంలో కూడా స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించాడు. గాంధీజీ యొక్క ఈ పోరాటం గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.